గాలి రీతి విశ్వగోళాలలో నుందు దివుల బువుల మధ్య తిరుగగలవు. నీవు లేని చోటు నిక్కమ్ముగా లేదు. కాళికాంబ హంస కాళికాంబ. ఈ ఆత్మజ్ఞాన వాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, శ్వాస రూపములో ప్రతి ప్రాణిలో ప్రాణశక్తి సంచరిస్తుంది. ప్రతి ప్రాణిలో సంచరిస్తున్నటువంటి ఈ ప్రాణశక్తి వాయువు రూపంలో ఉంది. వాయువు రూపంలోనే భూమి నుండి ఆకాశం వరకు నిండియున్నది. ప్రతి జీవిలో గాలి రూపంలో నిండి ఉన్న ఈ ప్రాణశక్తి ప్రతి ప్రాణిలోని ప్రతి జీవకణానికి చలనము కలిగిస్తుంది. ఈ గాలియే విశ్వగోళాల్లో కూడా నిండియున్నది. ఈ ప్రాణశక్తియే భూమిపై ప్రతి జీవిని రక్షిస్తున్నది. ఆ శక్తియే ఆదిశక్తి అయినటువంటి కాళీమాత. ఈ కాళీమాత ప్రతి జీవిలో ఆత్మరూపంలో ఉన్నది. ఈ ఆత్మరూపంలోనున్న కాళీమాత తనను బ్రహ్మ తేజస్సులో చేర్చే వరకు జీవుని వెంబడే శ్వాసగానే గాలి రూపంలోనే ఉంటుంది. శ్వాస రూపంలో ఉండి ప్రతి ప్రాణిలో చలనము కలిగిస్తున్నది. ఒక్క జీవాత్మలోనే కాదు, పంచభూతాలతో తయారైన ప్రతి జీవి శరీరంలో గాలి రూపంలో ఉండి ప్రతి జీవ కణానికి చలనము కలిగిస్తున్నది. ఆ చలనమే లేకుంటే ఏ జీవి బ్రతకలేదు. ఏ జీవియే కాదు, ఏ గ్రహము కదలలేదు. కాళీమాత తన ఆకర్షణ శక్తితో అన్ని గ్రహాలను నడిపిస్తున్నది. మన భూగోళముపై మేఘాలను గాలి ద్వారా కాళీమాత కదిలించడం ద్వారానే వర్షాలు కురుస్తున్నాయి. మన జీవన మనుగడ సాగుతున్నది. వర్షము ఎక్కడ కురవాలో అక్కడనే కురిపిస్తున్నది. గాలి రూపంలో ఉన్న కాళీమాత అయిన ఆ ఆదిశక్తి భూమి ఆకాశాల మధ్య గాలి రూపంలో తిరుగుతున్నది. తానే విశ్వాంతరాలలో ఒక్కొక్క నక్షత్రము మధ్యలో, ఒక్కొక్క గ్రహము మధ్యలో గాలి రూపంలోనే సంచరిస్తున్నది. కాళీమాత లేనటువంటి స్థలము సూది మోపుటకు కూడా ఎక్కడా లేదు.
ఉండదు. అందుకే కాళీమాతను గుర్తించిన వారిని, కాళీమాత దరి చేరిన వారిని రక్షించుమని కోరుతూ శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు కాళీమాతను సంబోధిస్తూ ఈ విధంగా: గాలి రీతి విశ్వ గోళాలలోనుందో దివుల భువుల మధ్య తిరుగగలవు, నీవు లేని చోటు నిక్కమ్ముగా లేదు, కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. అందుకే కాళీమాత మన శ్వాస కోశాల్లో సంచరిస్తున్న గాలిని, మనలో చేరిన దుష్ట వాయువును బయటకు పంపించి మంచి గాలిని తీసుకొని మనల్ని రక్షిస్తున్నది. అందుకే శ్రీ స్వాముల వారంటారు, శ్వాస కోశాలను చక్క నుంచెడివాడు, స్నాన పాన భోజనముల నెరిగి చేయువాడు యోగ సిద్ధుడాచార్యుడవు అన్నారు. మనము మన శ్వాసకోశాలను శుభ్రంగా ఉంచుకోవాలి, మంచి గాలిని పీల్చుకోవాలి, సరి అయిన ఆహార పానీయాలని భుజించాలి. మన శ్వాసకోశాలను, శ్వాసనాళాలను మాయా అనే మలినాల నుండి, దుష్ట వాయువుల నుండి, సూక్ష్మ చెడు క్రిముల నుండి, వైరస్ల నుండి మనను మనము కాపాడుకోవడానికి, నేటి కరోనా లాంటి వ్యాధుల నుండి మనను మనము కాపాడుకోవడానికి మాస్కులను ధరించుదాము, తగు జాగ్రత్తలు తీసుకుందాము. ఆ కాళీమాతను మనము గౌరవిస్తే మాత మనల్ని కాపాడుతుంది.
శ్వాసకోశములను చక్కనుంచెడివాడు స్నానపాన భోజనముల నెరిగి చేయువాడు యోగ సిద్ధుడాచార్యుడో కాళికాంబ హంస కాళికాంబ.
ఈ ఆత్మజ్ఞాన వాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమి అంటే, ఈ Kaliyugam లో కలిమాయాశక్తుల గాలి ఎప్పుడు ఎటు వీస్తుందో ఎవరికీ తెలియదు. కలిమాయాశక్తులు వాటి ప్రభావాన్ని చిన్న పెద్ద తేడా లేకుండా, కులమతాలకు అతీతంగా, ధనిక పేద తారతమ్యము లేకుండా అందరిపై సమానంగా తన ప్రభావాన్ని చూపిస్తుంది.
ఏమరుపాటున ఉంటే వారిపై సవారీ కూడా చేస్తుంది. అందుకే స్వామివారు ఈశాన్య దిక్కున విషగాలి వీచేను, లక్షలాది ప్రజలు చచ్చేరయా అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి ఈశాన్య దిశ నుండి చెడు గాలులు వీస్తాయి. అందులో హానికరమైన వైరస్లు వచ్చే అవకాశం ఉన్నది. అదేవిధంగా భారతదేశములో గనక ప్రతి సంవత్సరము వచ్చే ఈశాన్య ఋతుపవనాల్లో కూడా చెడు వైరస్ ఉండవచ్చును, రావచ్చును. అందుకే మన వాస్తు శాస్త్రము మన ఇంటికి ఈశాన్య దిక్కును శుభ్రంగా ఉంచుకోమని చెప్తున్నది. కనీసము అది దేవుని స్థానము అని చెప్పితే దేవునిపై గౌరవముతోనైనా ఆ దిక్కును శుభ్రంగా ఉంచుకుంటారని వాస్తును మనకు అందించిన మన ఋషుల భావన అయి ఉన్నది. ఇక భారతదేశాన్ని గనక మన శరీరంగా భావిస్తే భారతదేశానికి ఉత్తర దిశ భాగము కాశ్మీరా దేశం అవుతుంది. మన శరీరములో ఈ కాశ్మీరా దేశములాగా మన శిరస్సు అవుతుంది. మన శరీరానికి ఉత్తర దిశ శిరస్సు అవుతుంది. మన ముక్కు, నోరు మన శరీరానికి ఈశాన్య దిశ అవుతుంది. మన శరీరంలో ఈశాన్య దిక్కైన మన ముక్కు, నోరు నుండి మన శరీరంలోకి విషగాలి ప్రవేశిస్తుంది. కాబట్టి మన శరీరానికి ఈశాన్య దిక్కైన శ్వాస కోశములను చక్కదిద్దుకోవాలి. అనగా మన ముక్కును, ఊపిరితిత్తులను, నోటిని, గొంతును శుభ్రంగా ఉంచుకోవాలి. అనగా శుభ్రమైన, స్వచ్ఛమైన, కలుషితముగాని గాలిని లోపలికి పంపించాలి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని, పుష్టికరమైన ఆహారాన్ని, శుభ్రమైన నీటిని సమయానుకూలంగా అవసరాన్ని బట్టి అందించాలి. స్నానము ద్వారా శరీరాన్ని బాహ్యశుద్ధి చేస్తే మానసిక ప్రశాంతతను కూడా పొందుతారు. అప్పుడు శారీరక మానసిక ధ్యానం కుదురుతుంది. దానివల్ల యోగము సిద్ధిస్తుంది. యోగం సిద్ధిస్తేనే యోగములో సిద్ధి పొందిన ఆచార్యుడవుతాడు. అప్పుడే నలుగురికి మంచి బుద్ధి మాటలు చెప్పగలుగుతాడు, మంచి మార్గాన్ని చూపించగలుగుతాడు. అందుకే శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు ఏమంటారు? శ్వాస కోశములను చక్కనుంచెడివాడు స్నానపాన భోజనముల నెరిగి చేయువాడు యోగ సిద్ధుడాచార్యుడౌను.
కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మనము నేటి కరోనా లాంటి వైరస్ల నుండి రక్షణ పొందాలంటే మన శ్వాసకోశములను శుభ్రంగా ఉంచుకుందాము. తినదగిన మన శరీరానికి సరిపడే ఆహారాన్ని మాత్రమే భుజించుదాము. బాహ్య శరీరమైన చేతులను, కాళ్లను, ముక్కును, నోరును శుభ్రము చేసుకుందాం. బయటికి వెళ్ళి రాగానే శరీరాన్ని శుభ్రము చేసుకుందాం. శ్రీ స్వామి వారి ఆశీస్సులను పొందుదాం.
మాన్యమైన కంది మల్లయ్య పల్లెలో స్థిర నివాస మేరుపరచుకొంటి, కూడియుంటి సాధ్వి గోవిందమాంబతో కాళికాంబ హంస కాళికాంబ. ఈ ఆత్మజ్ఞాన వాక్యముతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, కందిమల్లయ్యపల్లె అనే గ్రామము అతి పవిత్రమైంది, యోగ్యమైంది. జ్ఞానులకు, సాధు సంతులకు, యోగులకు, రాజయోగులకు, మోక్షగాములకు అనుకూలమైంది ఈ గ్రామము. ఈ గ్రామము కొండల మధ్యలో ప్రకృతి రమణీయంగా ఉంది. శారీరకంగా గాని మానసికంగా గాని ఆరోగ్యాలను చేకూర్చి మనశ్శాంతిని కలిగించే శక్తి కలిగి ఉన్నది ఈ గ్రామము. అంతేకాదు, ఈ ప్రాంతాన్ని దర్శించుకున్నటువంటి వారందరినీ పునీతులను చేసే శక్తిని కలిగి ఉంది ఈ గ్రామము. ఈ స్థలంలో ప్రవేశించిన వారికి, దర్శించిన వారికి వారి జీవితంలో మంచి మార్పును కలిగించే శక్తి ఆ ప్రాంతంలో ఉన్నది. సామాన్యంగా అందరికీ ఈ గ్రామాన్ని దర్శించుకునే యోగము గాని యోగ్యత గాని ఉండదు. ఇది పూర్వజన్మ సుకృతము ఉన్న వారికి కొందరికి మాత్రమే కలుగుతుంది. లేదా వారి జీవితంలో మంచి దశ మార్పు కలిగే సమయములోనే అక్కడికి వెళ్ళగలుగుతారు. అక్కడ శ్రీ స్వాముల వారిని, శ్రీ స్వాముల వారి మఠాన్ని, మఠాధిపతులను దర్శించుకోగలుగుతారు. ఆ పవిత్రమైన స్థలములో సంచరించగలుగుతారు. కాంతి వెంట నందకారమున్నట్లుగా, పగలు వెంట రాత్రి పడిన రీతి, మంచి వెంట
చెడ్డ మసలగ తిరుగాడు అన్నారు. అదే విధంగా అక్కడ కొంత చెడు వెంటాడుతూ ఉంటుంది కాబట్టి కొంతకాలానికి అక్కడ కలిమాయా వహించిన ప్రజలు అక్కడ అధికంగా ప్రవేశించుట వల్ల తాత్కాలికంగా కొంతకాలము అక్కడ అపవిత్రత చోటు చేసుకుంటుంది. ఆ తర్వాత కొంతమంది పుణ్యాత్ములు, నిజమైన స్వామి భక్తులు అధిక సంఖ్యలో అక్కడ చేరుతారు. శ్రీ స్వామిని శరణు కోరుతారు. ఆ విధంగా శరణు కోరినప్పుడు వారిని ఆ అపవిత్రత నుండి కాపాడడానికి శ్రీ స్వాముల వారు అక్కడ అల్లుకుపోయిన దొండ తీగల లాంటి సమస్యలన్నిటినీ తొలగించి మళ్ళీ పవిత్రతను ప్రసాదిస్తారు. అప్పుడు కంది మల్లయ్యపల్లె గ్రామము 12 ఆమెడల పట్నమవుతుంది. నవరత్నాలు పొదగబడినటువంటి అనేక దేవీ దేవతల మండపాలు అక్కడ వెలుస్తాయి. అప్పుడు శ్రీ స్వాముల వారి సాంద్ర సింధు వేదమైనటువంటి కాలజ్ఞానము, ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, లౌకిక జ్ఞానము, పారమార్థిక జ్ఞాన బోధలు ప్రపంచవ్యాప్తంగా విస్తరిల్లుతావి. ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా సాంద్ర సింధు వేద మార్గము ప్రకారమే నడుచుకుంటారని సాంద్ర సింధు వేదము చొప్పున సకలమైన వారు నడిచేరమా అన్నారు. శ్రీ స్వాముల వారు తన గురించి చెప్పుతూ, మాన్యమైన కంది మల్లయ్య పల్లెలో స్థిర నివాస మేరు పరచుకొంటి కూడియుంటి సాధ్వి గోవింద మాంబతో కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. ఇంత పవిత్రమైన స్థలంలో భక్తులను పునీతులను చేయడానికి మరియు తన దివ్య తేజస్సును ప్రపంచవ్యాప్తంగా ప్రసరింపజేయడానికి స్థిరమైన నివాసాన్ని అక్కడ ఏర్పరచుకున్నారు. మరియు శాంతియుతంగా ఓపికతో భక్తులను కన్నతల్లిలా కరుణించి కాపాడి అభయమొసగే సాధ్వి అయిన శ్రీ గోవిందమాంబాదేవితో కలిసి భక్తులకు ఆశీస్సులు అందిస్తున్నారు. ఇప్పుడు ప్రపంచంలో భక్తులు ఎక్కడున్నను వారందరినీ వారి వారి దివ్యాశీస్సులతో ఆశీర్వదిస్తున్నారు. మూడు యుగములయందు ముదితలు ముగ్ధలు పురుష దౌష్టము నాకు పొగలినారు. కలియుగాన కాంత నిల నేలగలరయ కాళికాంబా హంస కాళికాంబా.
ఈ ఆత్మజ్ఞాన వాక్యముతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ఇప్పటి వరకు 3 యుగాలు గడిచిపోయి 4వ యుగము నడుస్తున్నది. ఈ గడిచిన 3 యుగాలైన కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాల్లో మరియు పురాణాల్లో, చరిత్రల్లో చూసినట్లయితే మనకు తెలుస్తున్న విషయం ఏమంటే, ఈ 3 యుగాల్లో కూడా స్త్రీలు పురుషుల ఆధిపత్యానికి, అవమానాలకు బలి అయినట్టు తెలుస్తుంది. మొదటి యుగమైన కృతాయుగంలో చూస్తే రేణుకాదేవి, ఇక త్రేతాయుగంలో చూస్తే సీతాదేవి, ఇక ద్వాపర యుగంలో చూస్తే ద్రౌపదీదేవి. ఈ 3 యుగాల్లో రేణుకాదేవి, సీతాదేవి, ద్రౌపదీదేవి వీరు మహాశక్తి అంశతో జన్మించిన శక్తి స్వరూపులైన అంతటి గడ్డు పరిస్థితులను ఓపికతో ఎదుర్కోగలిగినారు. వీరి గురించే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అన్నారు, కృతాయుగంబులో రేణుకాయను శక్తి, త్రేతాయుగంబులో సీతయను శక్తి, ద్వాపర యుగములో ద్రౌపదీయను శక్తి, కలియుగంబున బుట్టు ఇంటింటికొక శక్తి అన్నారు. ఈ కలియుగములో ఇంటింటికి ఒక శక్తి స్వరూపిణి పుడుతుంది. ప్రతి ఇంటిలో పుట్టిన స్త్రీలు శక్తి స్వరూపులు కాబట్టి ఆ స్త్రీలే ఈ కలియుగములో నెలకొన్న దుష్టత్వాన్ని జ్ఞాన ఖడ్గము చేత నిర్మూలించి శిష్టత్వాన్ని నెలకొల్పుటకు పూనుకోవలసిన అవసరము ఉన్నది. అందుచే నేడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహముతో ఈ కలియుగములో 3 యుగాల్లో నుండి వస్తున్న పురుషాధిపత్యము తగ్గుముఖము పట్టుతుంది. క్రమక్రమంగా అక్కడక్కడ మహిళలు రాజ్యాలు ఏలినారు, ఏలుతున్నారు, సమర యోధులైనారు, స్వాతంత్ర సమరయోధులైనారు, విద్యావంతులై నేడు రాజకీయ నాయకులై ప్రపంచవ్యాప్తంగా దేశాలనే పరిపాలిస్తున్నారు. అన్ని రంగాల్లో పెద్దగా ముందట నిలిచి పురుషులకు మార్గము చూపిస్తున్నారు, మార్గదర్శకులవుతున్నారు. అందుకే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు 3 యుగములయందు ముదితలు ముగ్ధలు పురుష దోష్టము నాకు పొగలినారు. కలియుగా నాకాంత లీలనేలగలరయా కాళికా.
కాళికాంబ హంస కాళికాంబ అని ఆశీర్వదించారు. నేడు మహిళలకు ఆధిపత్యమును అనుగ్రహిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. ఆనాడు తన తల్లికి తన విరాటు విశ్వరూపాన్ని సందర్శింపజేసినారు. సహధర్మపత్ని అయిన శ్రీ గోవిందమాంబాదేవి పేరుతో గోవింద వాక్యాలు వ్రాసి భార్యను గౌరవించారు. కూతురుకు, కూతురు సంతతి వారికి మఠాధిపత్యాన్నిచ్చి ఆశీర్వదించారు. మనుమరాలైన ఈశ్వరాంబికాదేవిని తన సమానురాలిగా చేసి దీవించారు. గరిమెరెడ్డి అచ్చమాంబకు బ్రహ్మోపదేశము చేసినారు. భక్తుడైన కక్కయ్య భార్య ముత్తమ్మను బ్రతికించి ఆశీర్వదించారు. గ్రామదేవతైన పోలేరమ్మను శాంతపరచి గ్రామ ప్రజలకు రక్షణ కల్పించుమని సూచించారు. అన్నీ వదిలిపెట్టి వచ్చినటువంటి శిష్యుడైన సిద్ధయ్యను పెళ్లి చేసుకొని తల్లిదండ్రులతో భార్య పిల్లలతో కలిసి రాజయోగములో ఉండమని ఉపదేశించారు. నాటి నుండి నేటి వరకు శ్రీ స్వాముల వారు మహిళలకు అండగా ఉండి ఆశీర్వదిస్తూనే ఉన్నారు. కలిమాయలో చిక్కిన వారికి బయటపడే మార్గాలను చూపిస్తున్నారు. ఆ బయటపడే అవకాశాలను కూడా కల్పిస్తున్నారు. నన్ను నమ్మిన ఎడల నా దర్శనం ఇస్తూ సత్యంబు నా మాట నమ్మండయా, మాయ శక్తులు చేయు ప్రళయంబులెన్నైనా మిమ్మంట బోవాని తెలియండయా అన్నారు. శ్రీ స్వాముల వారిని వేడుకున్న మహిళలందరికీ దివ్యాశిస్తులు అందిస్తూనే ఉన్నారు. నాడు నేడు ఇక ముందు కూడా అందిస్తారు. శ్రీ స్వాముల వారు స్త్రీమూర్తుల గురించి, స్త్రీల గొప్పదనము గురించి చెప్పిన ఆత్మజ్ఞాన వాక్యాలు చాలా ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ఓం శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.